హాయ్, అందరికీ నమస్కారం. మీతో నేను నా సంతోషాన్ని షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూస్తుంటే మేము నేను చందు ఆడుకోవడానికే టైం పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి వెళ్ళాము. అక్కడ ఈ అవకాశం ఉండేసరికి చాలా సంవత్సరాల క్రితం కావచ్చు చందు నేను ఇలా ఆడుకున్నాము. మళ్ళీ ఈరోజు ఆడుకునే అవకాశం వచ్చేసరికి ఒక్కసారిగా ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి. అలాగే ఫంక్షన్ అంటే ఒక ఎనర్జీ ఉంటుంది, మన వాళ్ళందరినీ కలుసుకుంటాము. బాగున్నామా, బాగున్నారు, మేం బాగున్నాము, ఇలాంటి పలకరింపులతో వచ్చే ఆనందమే కాక ఈరోజు నా కజిన్స్తో కొంచెము పర్సనల్గా మాట్లాడే అవకాశం కూడా వచ్చింది నాకు. అలా బంధువులతో సంతోషంగా క్వాలిటీ టైం స్పెండ్ చేసి ఇంటికి తిరిగి వచ్చాక చుట్టూ ఆకాశాన్ని, మబ్బులు, మేఘాలు చూస్తుంటే వెంటనే ఇంట్లోకి రాకుండా సాయంత్రం అలా ఓ అరగంట గంట అక్కడే టైం స్పెండ్ చేశాను. ఇక్కడ మబ్బులు చూడడానికి నీలి రంగులో కనబడుతున్నాయి, కానీ ఒరిజినల్గా డార్క్గా ఉండే. చూడండి, ఇప్పుడు డార్క్ క్లౌడ్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఉన్నట్టుండి విపరీతంగా గాలులు వీచేసరికి అది నువ్వు ఇంటికెళ్ళు, అలసిపోయావు, రెస్ట్ తీసుకో అని చెప్పినట్టుగా అనిపించింది నాకు.
వెంటనే చల్లచల్లగా వర్షం పడడం, ఆ చల్లదనంకి కాస్త టీ ఉంటే బాగుండు అనిపించి నేను చందు టీ టైం ఇలా. Thank you for watching. Okay, tata, bye.